Hi friends, welcome to Haripriya vlogs. మరొక టెంపుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చినామండి. ఇది నడుకుడలోని కాళీమందిర్ టెంపుల్ అండి, చూడండి.
ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే టెంపుల్కి ఎదురుగా కోనేరు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు కోనేరులో కాలు కడుక్కొని దర్శనానికి వెళ్తుంటారు. ఇదేనండి టెంపుల్ ఎంట్రన్స్. మేము సాయంత్రం టైంలో టెంపుల్కి రావడం జరిగింది. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. సూర్యుడు అస్తమించే టైంలో వచ్చినాం కాబట్టి ఆ టెంపుల్ దగ్గర సూర్యుడు అట్లా చాలా బాగా అనిపిస్తుందండి. ఈ టెంపుల్ అయితే శంషాబాద్ దగ్గరలో ఉన్న నడుకుడ గ్రామంలోని బెంగాలీ స్వర్ణశిల్పి వివేకానంద కాళీ మందిర్. ఈ ఆలయం కోల్కతాలోని దక్షిణేశ్వర్ కాళీ మందిర్ రూపంలో ఇక్కడ కట్టడం జరిగిందండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ అయితే ట్వంటీ ట్వంటీలో ప్రారంభించడం జరిగిందండి. ఈ టెంపుల్కి చాలామంది జనాలు వస్తూ ఉంటారు. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ టైంలో ఇట్లా టెంపుల్ చూస్తే చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్ మొత్తం మూడు ఎకరాలలో కట్టడం జరిగింది. ఇంకా ఇక్కడ నార్త్ వాళ్ళు బాగా వస్తారు. నార్త్ అనే కాదు, ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గుడి ప్రహారీ గోడ మీద ఉన్న శిల్పకళ నైపుణ్యం చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ ఆలయం గోడలపైన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, శివ పార్వతులు మొదలైన దేవీ దేవతల చరిత్రకు సంబంధించిన కళారూపాలు నిర్మించడం జరిగింది. చూడండి ఎంత బాగుందో అసలు. ఇట్లా చూస్తుంటే రెండు కళ్ళు చాలడం లేదండి. ఇక్కడ అయితే మనకు రాధాకృష్ణులు దర్శనమిస్తారండి. మేము ఇక్కడ రాధాకృష్ణులను దర్శనం చేసుకున్నాము. తర్వాత పక్కనే ఉన్న అన్ని పూజలకు ముందుండే వినాయకుడు అండి. వినాయకుడి దర్శనం కూడా చేసుకున్నాము. మీరు కూడా చేసుకోండి, మాతో పాటు మీరు దర్శనం చేసుకుంటారని వీడియో చేస్తున్నామండి. ఇంకా వినాయకుడి పక్కనే మళ్ళీ ఇటు వస్తే శివుడు అండి. శివుడు ముందు నంది. ఇంకా శివుడిని చూసుకుంటే చాలా బాగుందండి విగ్రహం. అట్లాగే వెంకటేశ్వర స్వామి అండి.
వెంకటేశ్వర స్వామి తర్వాత మనం ఎదురు చూసిన కాళీమాత టెం కాళీమాత వచ్చిందండి. కాళీమాత చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా దర్శనం అనంతరం ఇంకా చుట్టుముట్టు మేము కొంచెము అటు వీడియో తీయడం జరిగిందండి. సాయంత్రం టైం కావడంతో ఇటు జనాలు చాలామంది ఫోటోలు దిగడము, వీడియోస్ తీసుకోవడము అట్లా జరుగుతుందండి. ఇంకా చిన్నపిల్లలు ఇది గార్డెన్ లాగా ఉండడం వలన ఇంకా ఇక్కడ ఆడుకోవడము, పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా దాంతో అందులో సండే ఇంకా చాలామంది పిల్లలు ఉండే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ గార్డెన్ అయితే చాలా బాగుందండి. ఇంకా మేము కొద్దిసేపు ఇటు గార్డెన్లో కొద్దిసేపు అటు ఇటు తిరిగినామండి. ఇంక ఇక్కడ అయితే కొద్దిసేపు కూర్చున్నాము, కొన్ని ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చి కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. ఈ వీడియో అంతా మీకు నచ్చుతుంది అనుకుంటా అండి. అయితే దీంతో పాటు మేము ఇది మొత్తము డే టైం ఎట్లుందో అనేది వీడియో ఇది. డే టైంతో పాటు నైట్ టైం వీడియో తీసినాము. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంది. చాలామంది డే టైమే చూసిర్రు ఈ టెంపుల్ నాకు తెలిసి. నైట్ టైంలో చూడని వాళ్ళ కోసం ఈ టెంపుల్ అండి. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాను కదా అండి, నేను నైట్ టైంలో వీడియో ఎట్లుంటుందో చూపిస్తాను. ఫుల్ టెంపుల్ చూడండి వీడియో. నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి, చూడండి. ఆ లైటింగ్స్, ఆ టెంపుల్ అసలు నైట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇంకెవరికైనా వీలైతే ఆల్మోస్ట్ నైట్ వెళ్ళడానికే ట్రై చేయండి.
ఇంకా గుడి టైమింగ్ విషయానికి వస్తే మార్నింగ్ ఎయిట్ టు ట్వెల్వ్ ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి త్రీ టు ఎయిట్ ఉంటుందండి. అయితే ఇంకా ఈవినింగ్ హారతి ఉంటుంది. హారతి అయితే చాలా బాగుంటుందండి. వన్ అవర్ ఇస్తారు. అది సెవెన్ టు ఎయిట్ మధ్యలో ఉంటుంది. ఆ హారతి టైంలో వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఆ వన్ అవర్ హారతి ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ గంటలు కొట్టడము, ఆ సౌండ్, అసలు ఆ వెదర్, అటు చుట్టుముట్టు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము కూడా ఈవినింగ్ హారతి టైంలో అక్కడే ఉండి వన్ అవర్ ఈవినింగ్ హారతిలో పాల్గొన్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే.